వచ్చిన వాళ్ళందరికీ కావాల్సింది ఏంది? ఇల్లు కావాలి, ఇల్లు కట్టించారు. రోడ్లు కావాలో రోడ్లు వేశారు. తర్వాత కావాల్సిందే తాగటానికి నీళ్లు. అధ్యక్ష, తాగటానికి నీళ్ళు ఎవరు తీసుకొచ్చారు హైదరాబాద్కి? అధ్యక్ష, ఎవరు తీసుకొచ్చారు? కృష్ణానది నుంచి తీసుకొచ్చినటువంటి ఏ స్టేజ్ అయినా కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చింది. గోదావరి నుంచి తీసుకొచ్చిన, శ్రీపాద ఎల్లంపల్లి నుంచి తీసుకొచ్చిన నీళ్లు కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చింది. మంజీరా నుంచి తీసుకొచ్చింది, మంజీరా నుంచి తీసుకొచ్చింది కాంగ్రెసే. చివరికి మా అప్పుడు ఎంఏయుడి మంత్రి గారు శ్రీపాద ఎల్లంపల్లి నుంచి మేము ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పైప్ లైన్ వేసి నీళ్లు తీసుకొస్తే విభజన తర్వాత వది రిలీజ్ చేయడానికి వీరు ఆడిపోయి ఆ మేము మేము కట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి వేసిన పైప్ లైన్ నుంచి వచ్చిన నీళ్ళు నల్ల తిప్పి నీళ్ళు ఏడు చల్లుకొని ఇగో ఈ మేమే తీసుకొచ్చినని చెప్పిండు. అధ్యక్ష, ఎట్లా ఉంటుంది? ఎట్లా ఉంటుంది అధ్యక్ష? ఇది కదా, నేను అది కూడా చెప్తా, సీతారామది కూడా చెప్తా. మేము హైదరాబాద్ కోసం అని పెడితే, చివరికి హైదరాబాద్ కోసం అని పెడితే గజ్వేల్ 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 కూడా ఆనుంచే ఓ పొక్క పెట్టి తీసుకొని పోయారు నీళ్లు. అధ్యక్ష, హైదరాబాద్కి కావలసిన విధంగా అభివృద్ధి చెందటానికి కావాల్సిన పరిశ్రమలు, IT sector కావాల్సినటువంటి హైటెక్ సిటీ. ఆ రోజుల్లో రాజీవ్ గాంధీ గారు I can't afford to miss the computer revolution అని భారతదేశం గురించి చాలా స్పష్టంగా చెప్పారు. India miss the industrial revolution, we can't afford to miss the computer revolution అని ఆయన చాలా స్పష్టంగా ఆనాడు ప్రధానమంత్రిగా ఉండి ఇక్కడ కావాల్సిన పెట్టి ఫస్ట్ ఇక్కడ కంప్యూటర్ సెంటర్ మెయింటెనెన్స్ సీసీ తీసుకొచ్చి పెట్టి హైదరాబాద్ సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెంటర్ను కూడా పెట్టి పెద్ద ఎత్తున ఇక్కడ హైటెక్ సిటీకి ఆనాడు ఎన్ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫౌండేషన్ స్టోన్ వేసి అప్పటి నుంచి ఈ నగరాన్ని అలా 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 అభివృద్ధి చేసుకుంటూ పోతూ ఉంటే మీరు రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చి ఇదంతా అనుభవిస్తూ ఇదంతా నేనే చేశాను నేనే చేశానంటే ఎట్లా అధ్యక్ష? ఎట్లా ఎట్లా ఉంటుంది? మీరు కూడా చెప్పారు కొన్ని అధ్యక్ష, వీళ్ళు కూడా చెప్పారు కొన్ని. మేము అధికారంలో రాగానే సుందర జలాశయంలా ఉండేటువంటి మంచినీటి కొబ్బరి నీళ్లుగా ఉండే విధంగా ఆ ట్యాంక్ బండ్ను మారుస్తా అన్నారు. అందులోంచి చేశారు అధ్యక్ష? చేయలేదుగా. మీరు చెప్పిన ఏదీ చేయలే. మేము హైదరాబాదు ఈ మాత్రం అభివృద్ధి చేసి ఇకోసిస్టమ్ తయారైంది కాబట్టే ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సంస్థలు ఇక్కడికి వస్తున్నాయి. ఇందాక మిత్రుడు అక్బరుద్దీన్ గారు చెప్పినట్టు మా వాళ్ళు దావోస్ పోతే, మా ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు పోతే దాదాపు నలభై ఐదు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడితో మేము హైదరాబాద్లో పెట్టుబడి పెడతామని చెప్పేసి వాళ్ళతో ఎంఓయూ చేసుకున్నారు. దేనికి అధ్యక్ష? ఆనాటి ఆ ప్రభుత్వాలు వేసినటువంటి పునాదులతో ఇక్కడ ఒక ఎకో సిస్టమ్ తయారైంది కాబట్టి వాళ్ళందరూ ఇక్కడ రావటానికి పెట్టడానికి తయారు. ఆటో మోడ్లో మేము పెట్టేసాం, అభివృద్ధి చెందుతాం. ఇప్పుడు మళ్ళీ ఈ పదేళ్ళు మీరు రూపాయి ఖర్చు పెట్టలే హైదరాబాద్ మీద. ఇప్పుడు మళ్ళీ ఆనాడు మా వాళ్ళు ఏ దూరదృష్టితో అయితే హైదరాబాద్ నగరం మీద దృష్టి పెట్టి ఇదంతా అభివృద్ధి చేయటం వలన ఇంత పెద్ద ఎత్తున రాబడి సర్వీస్ సెక్టర్ నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ జీడిపికి వస్తూ ఉందో, మళ్ళీ మేము దూరదృష్టితో ఈ హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేస్తేనే భవిష్యత్ తరాలకి ఈ రాష్ట్ర ఆదాయానికి మేలు జరుగుతుందనే ఆలోచనతో పదివేల కోట్ల రూపాయలు హైదరాబాద్కి పెట్టాం. ఇది ముందు చూపు అంటే అధ్యక్ష మీరు చేయలేదు కదా, రూపాయి ఖర్చు పెట్టలేదు కదా. అట్లా అధ్యక్ష ఎందుకండి వారే ఉన్నారు పాపం అధ్యక్ష.